హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అమ్మ వాళ్ళు రీసెంట్గా తీసుకున్న ఇత్తడి పాత్రలు అయితే చూపిస్తానండి. నేను కూడా ఈ మధ్యన ఇత్తడి పాత్రలు ఎక్కువగానే తీసుకున్నాను. నా కలెక్షన్ అంతా మరొక వీడియోలో చూపిస్తాను. ఇవి వచ్చేసి అమ్మ తీసుకున్న ఇత్తడి సామానం అనమాట. ముందు ఇత్తడి సామానం తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటో చెప్తాను. అంటే మనము ఇందులోని ఏం కుక్ చేసుకున్న హెల్త్కి మంచిదే. ఈ విషయము ఇప్పుడు బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇత్తడి పాత్రలో వండుకున్న మంచివనేసి అందరికీ తెలుసు కదా. అది కాకుండా ఇంకో రీజన్ ఏంటంటే మనము ఇత్తడి పాత్రలు ఎంత కాలమైనా వాడుకోవచ్చు. అసలు అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనము ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు వాడుకున్న తర్వాత కూడాను మనము రిటర్న్ ఇచ్చేసామంటే, షాప్లో అమ్మేసామంటే మనకి ఇప్పుడు ఎంత పెట్టయితే కొన్నామో మ్యాక్సిమం అంత కాకపోయినా ఒక 3 వంతులు డబ్బు అయినా కానీ మనకు వచ్చేస్తుందండి. మనకి డబ్బు పోతుందన్న బాధే ఉండదన్నమాట. ఎంతకాలం వాడుకున్నా కానీ మన డబ్బులు మనకైతే వచ్చేస్తాయి. అదే స్టీలు, సీవండి ఇటువంటి సామాన్లతోని మనం కొనుక్కొని వాడుకున్న తర్వాత అవి తిరిగి ఇచ్చామంటే మనకు అసలు ఎటువంటి అమౌంట్ రాదండి. చాలా తక్కువ, చాలా తక్కువ ఇస్తాడనమాట. మనం కొనాలంటే స్టీల్ పాత్ర అయినా సీవండి పాత్ర అయినా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఒక 500, 600, 300 అలా ఉండొచ్చు కదా, పాత్రను బట్టి వెయిట్ని బట్టి తీసుకుంటాడు. ఆ అమౌంట్ మనం 300 పెట్టి ఒక స్టీల్ గిన్నె అయినా సీవండి గిన్నె అయినా కొనుక్కున్నామంటే మళ్ళీ అది మనం తిరిగి షాప్ వాడికి ఇచ్చామంటే అమ్మితే గనక అసలు 50 రూపాయలు కూడా రావండి. అది మాత్రం పక్కా అనమాట. అదే మనం ఒక 500 పెట్టి ఇత్తడి గిన్నె కొనుక్కొని మనం కొంతకాలం వాడి మనము రిటర్న్ ఇచ్చేయాలి అంటే వేరే వస్తువు తీసుకోవాలి అనుకుంటే కనుక మనకి ఖచ్చితంగా 300 నుంచి 400 రూపాయలు అయితే కనుక ఖచ్చితంగా వస్తాయండి.
మనకి ఇత్తడి పాత్రలు కొనుక్కోవడం వలన హెల్త్ ఇష్యూస్ చాలా మట్టుకు తగ్గుతాయి. అలానే మనము ఎంత పెట్టుబడి పెట్టినా ఆ పెట్టుబడి మళ్ళీ మనకి సగం పైన తిరిగి వచ్చేస్తుంది అనమాట. దానికోసం అనేసి ఇత్తడి పాత్రలు తీసుకోవడము చాలా అంటే చాలా మంచిదని చెప్పచ్చు. కాకపోతే ఫస్ట్ కొంచెము ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది, కానీ మన డబ్బు ఎక్కడికి పోదనమాట. ఇంకా ఇక్కడ పాత్రల గురించి చెప్పాలంటే కనుక ఇవి మేము మా ఊరికి అజ్రం దగ్గరండి. ఆ అజ్రము ఇత్తడి సామానానికి ఫేమస్ అనమాట. ఏంటంటే అక్కడే తయారు చేస్తారు. రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. అలానే ఐటెం కూడా బాగా ఎక్కువ ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది దొరుకుద్ది. అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాం అనమాట. వాళ్ళు వెయిట్ని బట్టి ఇస్తారండి. ఇప్పుడు కేజీ ఇత్తడి వచ్చేసి 1000 రూపాయలు. దాన్ని బట్టి మనము ఏ పాత్ర తీసుకున్నా వెయిట్ వేసి తీసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ మీకు పాలగిన్నె చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 600. కింద తెపాళాలు ఉన్నాయి చూడండి, అవి రెండు రెండు సైజులు అనమాట. ఒక తెపాలా వచ్చేసి 500, ఒక తెపాల వచ్చేసి 700 అనమాట. అంటే మనం తేలిగ్గా ఉన్నాయి తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుంది, వెయిట్ ఉన్నాయి తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది. నేను వెయిట్ని బట్టి చెప్పాను కదా, ఎలాగా ఇప్పుడు ఇత్తడి 1000 రూపాయలు ఉందనేసి, దాన్ని బట్టి మనము చూసుకొని తీసుకోవడమే.
ఈ గిన్నెలు వచ్చేసి ఒక్కొక్క గిన్నె 600-700 పడిందండి. ఒక చిన్న గిన్నె ఇది వచ్చేసి 500 అనమాట. పెద్ద గిన్నె వచ్చి 600 పడింది. ఇంకా ఈ చిన్న చిన్న ప్రసాదం గిన్నెల్లా ఉన్నాయి కదా, ఈ గిన్నెలు వచ్చేసి ఒక్కొక్కటి 300 అండి. 300, 350 అలా తీసుకున్నాడు. ఆ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈ మరచొంబు వచ్చేసి మీకు గుర్తుందో లేదో, మనకి పాత సినిమాల్లో బాగా కనిపించాయి అన్నమాట. ఎవరైనా గుళ్ళకి అది వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళేవాళ్ళు కదా. ఈ మరచొంబు వచ్చేసి 1000 రూపాయలు 1100 అలా తీసుకున్నాడండి. ఈ గ్లాస్ కూడా మందంగా బాగుంది వెయిట్తోని. ఇది కూడాను ఒక కేజీ అలా ఉంటుంది అనమాట వెయిట్, ఒక 800 గ్రాములు అలా ఉండొచ్చు. చాలా బరువు ఉంది. మూత కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి ఏంటంటే ఒక్కోటి పీస్ని బట్టి రేట్ వేస్తాడండి, ఒక్కోటేమో వెయిట్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం ఇత్తడిది మనం ఏది తీసుకోవాలన్నా ఒక 500 అబోనే ఉంటుంది. ఏది కొంచెం దీపాలు లాంటివి తీసుకోవాలన్నా అలా అనమాట 500 అబోనే ఉంటాయి ఏ ఇత్తడి సామానమైనా. దాన్ని బట్టి మనము ఎస్టిమేషన్ వేసుకొని మనం ఎంత బడ్జెట్లో కొనుక్కోవాలనుకుంటున్నాం, ఏం కొనుక్కోవాలనుకుంటున్నామో డిసైడ్ చేసుకుంటే సరిపోద్ది. మనకు అజ్రంలో ఏంటంటే ఎక్కువ ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఎందుకంటే అక్కడే తయారీ కాబట్టి అక్కడి నుంచే మనకి హోల్సేల్ షాపులు వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారు కాబట్టి మనం అజ్రం వెళ్ళామంటే మనకి కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏ వెయిట్లో కావాలి, ఏ సైజులో కావాలన్నా అన్ని పాత్రలు దొరుకుతాయి. ఇక్కడ బాగా పెద్ద గిన్నె కనిపిస్తుంది చూడండి మీకు. ఈ గిన్నె వచ్చేసి వెయిట్ 3 kgs అనమాట. మనం బిర్యానీ వండుకున్నా ఏం వండుకున్నా కానీ అసలు మాడుతుందని ఉండదు. అలానే చలివిడికి పాకం పడతాం కదా, అలా కూడా పట్టుకోవచ్చు. అది వచ్చేసి 3000 అండి ఆ గిన్నె. అలానే ఒకటి ఇత్తడిది మూకుడి కూడా తీసుకున్నాం అనమాట. అది కూడా 3 kgs wait ఉంది, 2.5-3 kgs wait ఉంది. లేపలేం, ఇత్తడి సామానం ఏంటంటే కాస్త బరువు ఎక్కువగా ఉంటాయి, అందుకే అందులో వండుకునే తొందరగా మాడవన్నమాట. ఆ ఇత్తడి మూకుడు ఇక్కడ మీకు చూపించట్లేదు కానీ అది కూడా 3000 అండి. మూకుడు అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా బాగుంది. ఇక్కడ నేను ఏంటంటే కొన్ని గిన్నెలు వాడేసుకుంటున్నాము, అంటే పొయ్యి దగ్గర వంట దగ్గర ఉన్నాయన్నమాట. వాడలేని గిన్నెలు మాత్రమే ఇక్కడ మీకు పెట్టి చూపిస్తున్నాను. అంతకుముందు నేను ఇత్తడి సామాను వీడియో చేసినప్పుడు చాలామంది రేట్లు చెప్పండి అన్నారు, దాని గురించి చెప్తున్నాను అనమాట. అంతకుముందు వీడియోలో నేను రేట్లు అనేవి మెన్షన్ చేయలేదు. ఈ బుడ్డిది ఉంది చూడండి, ఇది కూడా ప్రసాదాలకు వాడితే చాలా బాగుంటుంది. పులిహోర కానీ పరమన్నం కానీ అలా నిండుగా పెట్టుకుంటే దద్దోజనం అయి చాలా బాగుంటుంది. ఈ చిన్న గిన్నె కూడాను 500, 400 అలా పడింది. అది కూడా వెయిట్ బాగుంటుంది. ఈ పెద్ద పాల గిన్నెలో ఉన్న ఐటమ్ ఏంటని చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జున్ను పాలండి. జున్నుకి బెల్లము, మిరియాలు, ఇలాచి అన్నీ కూడా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. జున్ను చాలా చాలా బాగుంటుంది కదా, జున్ను ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి.
చాలామంది ఇత్తడి సామానానికి ఒక డౌట్ పడతారు, ఏంటంటే రెగ్యులర్గా వాడుకుంటే తోముకోలేము, ఎక్కువ నల్లగా అయిపోద్ది అది అనేసి. మనకి కొంచెము ఇత్తడిలో కూడా రకాలు ఉంటాయండి, అన్నీ కూడా అలాగ బ్లాక్ ఏం అయిపోవు, ఎందుకంటే మేము రెగ్యులర్గా వాడుతున్నాం కదా. మీకు ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇవి చేపల పులుసు పెట్టుకోవడానికి కానీ లేదంటే కాస్త 2-3 కేజీలు చికెన్ వండుకోవడానికి అలా బాగుంటాయి అన్నమాట. పైన వచ్చేసి పళ్ళాలు. ఈ గిన్నెలు కూడా 1500 అలా పడినాయండి. పళ్ళెం వచ్చేసి ఒక 600 అలా అనమాట. నేను రెగ్యులర్గాను అన్నం కూరలు అందులోనే వండుతానండి. అంత బ్లాక్ ఏమీ వచ్చేవన్నమాట. మనం వారం 10 రోజులకు ఒకసారి చింతపండు పెట్టి తోముకుంటే మళ్ళీ కొత్త వాటిలానే మెరుస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వండుకున్నవి అందులోనే ఉంచుకోవచ్చా అని అడుగుతారు. కళాయి ఉన్న ఇత్తడి పాత్రలోని వండుకున్న ఫుడ్ ఐటమ్ ఏదైనా గిన్నెలోనే ఉంచుకోవచ్చండి, మార్చిన అవసరం లేదు. అదే కళాయి లేని ఇత్తడి పాత్రలు ఉంటాయి కదా, అందులో వండుకున్నదైతే కనుక తీసేసి స్టీల్ గిన్నెలో పెట్టుకోవాలి. కళాయి లేని గిన్నెల్లోని ఎటువంటి పులుపు పదార్థాలు వండుకోకూడదండి. అంటే చింతపండుతో చేసినవైనా, నిమ్మకాయ, టమాటోతో ఇటువంటి వాటితో చేసిన వంటకాలు ఏవి కూడా కళాయి లేని, ఇక్కడ మీకు గిన్నె కనిపిస్తుంది కదా, అలాంటి గిన్నెలో వండకూడదు. పొటాటో ఫ్రై చేసాను చూడండి, దానికి కళాయి ఉందన్నమాట. అందులో అయితే కనుక పులుపు వంటకాలు ఏవైనా వండుకోవచ్చు.
ఇవండి మా ఇత్తడి పాత్రలు. మీకు ఈ వీడియో ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.